ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రోజుల్లో అనేక మంది దైవ సేవకులు మనం చూస్తుంటున్నాం. ఇంతకుముందు ఉన్నటువంటి దైవ సేవకులు చాలా తక్కువగా చదువుకున్నారు, నిజమైనటువంటి సేవ చేశారు, వాక్యానుసారమైన సేవ చేశారు, ఆత్మానుసారమైన సేవ చేశారు. కానీ ఈ రోజుల్లో మనం చూసేటటువంటిదంతా కూడా లేటెస్ట్ టెక్నాలజీ తోటి వీళ్ళు ఏం చేస్తున్నారంటే సేవ చేస్తుంటున్నారు. అంటే స్క్రీన్లు పెట్టి పెద్ద పెద్దగా పెద్ద పెద్ద మైకులు పెట్టేసి అనేకమైనటువంటి యొక్క రకరకాలైనటువంటి బ్యాండ్లు పెట్టి రకరకాలైనటువంటి యొక్క క్యాష్ షోలు ఇవన్నీ పెట్టేసి ప్రజలను ఆకర్షించి బాగా డబ్బు సంపాదిస్తున్నారు. బైబిల్ ఒక మాట ఉన్నది, యెషయా గ్రంథము 47:10 ఏమన్నా తెలుసా? ఎవడు నన్ను చూడననుకొని నేనే నీవు అనుకొని నీ స్వబుద్ధి మీద నువ్వు ఆధారపడితే నీ విద్య నీ జ్ఞానం నిన్ను చెడిపివేసింది అని అన్నాడు. కాబట్టి ఇలాంటి నువ్వు సేవ చేయడానికి నువ్వు నేర్చుకున్న విద్య, నీ చదువు, నువ్వు అందుకనే డాక్టర్ పెట్టుకుంటావు, రెవరెండ్ పెట్టుకుంటావు, నువ్వు అనేకమైనటువంటి పేర్లు పెట్టుకుంటావు తప్ప.